ఏ నేను తాగరా.
ప్లీజ్ వీడియో తీయండి.
ఇంత చిన్న వయసులో నేనైతే ఏ పార్టీలు చేసుకోలేదు. ఫ్యామిలీ అందరు ఒక ఇంటి దగ్గర ఉంటే అర్ధరాత్రి చీకట్లో పిల్లలందరూ కలిసి పార్టీ చేసుకుంటున్నారు. ఈసారి యువరాజు. ఏంటిది ఏంటి మళ్ళానే ఇవి? ఏంటిది ఇవి?
మేము మేము బర్గర్ ఉన్న గిదే చేసుకుంటాం.
వైసక్క అన్నకి పార్టీ ఇస్తుంది.
ఏయ్, అటు వెళ్ళకు. ఇవి ఏం పార్టీ చేసుకుంటావు నాన్న చెప్పు. ఇవి ఏం పార్టీ చేసుకుంటాను?
జ్యూస్
పార్టీ కదా?
కాదు.
అది చెప్పిన మామూలు ఉన్నాడు.
ఇవి చెప్పు, ఏం పార్టీ చేసుకుంటాను?
చేసుకొస్తే అందరు చేసుకొస్తే.
వామ్మో, వీళ్ళ పార్టీ మామూలుగా లేదు. చీకట్లో పార్టీ. పప్పు కావచ్చు దీనికి టీం లీడరు. పెద్దమ్మలు గాడు వెనక నుండి నడిపిస్తాను అన్నట్టు. అన్నిటికన్నా పెద్ద హీరో ఈసారు. చూస్తే చిన్నగా ఉంటే పిట్ట కొంచెం కూతగనం. అబ్బా.
ఓకే పిన్ని, ఇవన్నీ తీసి అక్కడ పడేస్తావా?
వీడియో మాత్రం పోస్ట్.
నేను పడేయాలట, వాళ్ళు తిన్నంత చెత్త నా మొహాన పడేస్తాళ్ళు. చెరీ చెరీ గ్యాంగ్ లీడర్.
బర్గర్ బాగుంది.
నేను ఇది మాత్రం అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో బిల్డింగ్ పైకి అలా నడుచుకుంటూ వచ్చా, చూసేవారికి గ్యాంగ్ అంతా ఇక్కడే ఉన్నది.
డోరు మరి.
ఈ గ్యాంగ్ అయితే మామూలుగా లేదు. మరి వీళ్ళ పార్టీలో మరి ఎంత ఖర్చు పెట్టారో అడుగుదాం. వీళ్ళ ప్యాకెట్ మనీ 140 రూపీస్కి ఒక జ్యూస్ వచ్చి ఉంటుంది, బర్గర్లు వచ్చి ఉంటాయి. పెద్దదే ఏంటి మ్యాంగో మజా బాటిల్ పెద్దది.
కొనలేదు.
ఇంకా బాగానే ఉన్నది. వీళ్ళు ఎవరు తాగనట్టున్నారు.
సో ఇది మొత్తం ఫ్యామిలీ కూడా నేను ఇస్తున్నాను.
ఆ. ఇవి నాకు ఇస్తావా party?
This is the last moment.
ఇవి నాకు పార్టీ ఇస్తావా? నాకైతే పార్టీ ఇస్తా అంటలేరు కదా. Very good, thanks. నా కడుపు నిండిపోయింది, నా కడుపు నిండిపోయింది మీరు ఇస్తా అన్నందుకు.
ఎవరు?